డిఎంఎన్హెచ్ఓ తీసుకోవచ్చు ఇప్పుడు. ఏ
డిసెంబర్ 1 వరల్డ్ హెల్త్, అలాగే ప్రోగ్రామ్ ఆఫీసర్ అనిత మేడం గారికి, ఎన్జిఓ ఆర్గనైజర్ చింతోజ్ భాస్కర్ గారికి, ఎయిడ్స్ అనేది అవగాహనతోటే దీన్ని నిర్మూలించవచ్చు. ఈ సభాధ్యక్షత వహించవలసిందిగా మేడం మాట్లాడుతున్నారు.
వరల్డ్ ఎయిడ్స్ డే అవగాహన దినోత్సవం జరుపుకోవడానికి ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇయర్ కూడా డిసెంబర్ 1 ఎయిడ్స్ మీద అవగాహన పెంచడం కోసం అనేది, మనము ప్రజలలో అవగాహన పెంచడం కోసం మన ఆరోగ్య సిబ్బంది ద్వారా మన హెల్త్ ఫెసిలిటీస్ ఎక్కడైతే ఉన్నాయో అన్ని సెంటర్స్ ద్వారా కూడా ఈరోజు ర్యాలీస్ కానీ మీటింగ్స్ కానీ కండక్ట్ చేసి ప్రజలకి అసలు ఎయిడ్స్ అంటే ఏంటి, దాన్ని ఎలా వస్తుంది, ఎవరు దానివల్ల ఇబ్బంది పడవలసి వస్తుంది అఫెక్ట్ అయితే. ఇప్పుడు దీంట్లో మనకు ఈరోజు చెప్పిన మెయిన్ థీమ్ ఏంటంటే, ప్రజలందరికీ కూడా ఎయిడ్స్ ఎలా అంటే ఒకరి నుండి ఒకరికి అంటువ్యాధిలాగా వస్తుందా, లైక్ టీబీ, లెప్రసీ, ఇట్లా గాల్లో బ్యాక్టీరియా స్ప్రెడ్ అవ్వడం వల్ల అవి వస్తూ ఉంటాయి. బట్ ఇది మనకేంటంటే మెయిన్గా కలుషితమైన ఇంజెక్షన్స్, రక్త మార్పిడి ద్వారా, అన్సేఫ్ సెక్స్ ద్వారా అనేది రావడం జరుగుతుంది. మన జనాలు ఇప్పటికి కూడా ఇది ఒక అంటువ్యాధిలాగా ట్రీట్ చేసి ఎయిడ్స్ బాధితులను అంటరాని వ్యక్తులుగా ట్రీట్ చేయడం జరుగుతుంది. అది చాలా చాలా తప్పండి. సో వాళ్ళు అఫెక్ట్ అయిన పీపుల్ ఏంటంటే వాళ్ళ బాడీలో శక్తి తగ్గిపోవడం వల్ల టోటల్ ఆర్గన్స్ కూడా కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళు మరణానికి దగ్గరికి వెళ్ళడం, మరణించడం అనేది జరుగుతుంది. సో అటువంటిది మనము ప్రజలలో అవగాహన కల్పించాలి. ముట్టుకోవడం, టచ్ చేయడం కానీ, వాళ్ళను కౌగిలించుకున్నా కానీ అటువంటి పద్ధతి వల్ల రాదు. సో ఏదైనా కూడా అన్సేఫ్ సెక్స్ కానీ ఇటువంటి పద్ధతుల ద్వారా ఏ విధంగా వస్తుందో ఆ పద్ధతులు మనం తెలియజేయాలి. ముఖ్యంగా యువత ఈ రోజులలో చాలా చాలా ఎయిడ్స్ పాజిటివ్ వ్యక్తులుగా గుర్తించబడుతున్నారు. సో వాళ్ళు కూడా ముందుగా అవగాహన కలిగి ఉండడం అనేది ఈ వ్యాధి బారిన పడకుండా రక్షించుకోవాల్సి ఉంటుందనేది వాళ్ళు తెలుసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మన ఆశా వర్కర్స్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా దీనిపైన ప్రతి ఒక్కరికి ఈ రోజు ఒకటే కాదు, ప్రతిరోజు మన యాక్టివిటీస్లో, హౌస్ టు హౌస్ సర్వీస్లో కానీ ప్రతి పనిలో కూడా ప్రోగ్రామ్ వైజ్గా మనం చేసే ప్రతి జనాల్లో మీటింగ్స్లో కానీ ఎక్కడైతే మనం ఇన్వాల్వ్ అవుతుంటామో అందరికీ కూడా దీనిపై అవగాహన కల్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
సో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రోగ్రాంలో భాగస్వాములు అవడానికి జిల్లా జడ్జి ఆదేశాల మేరకు ఈ ఎయిడ్స్ నిర్మూలన ప్రోగ్రాంలో పాల్పంచుకుంటున్నాము. ఇందులో భాగంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన డిఎంఎన్హెచ్ఓ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం దాదాపు నెలకు 20 నుంచి 25 ఎయిడ్స్ కేసులు నమోదవుతున్నాయి. అందులో ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ అవుతుందంటే 25 నుంచి 45 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళే ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీనికి నివారణ ఒకటే మందు కాబట్టి మీరు జాగ్రత్తగా మెదలాలి. ఎయిడ్స్ వచ్చింది అనగానే వాళ్ళను వేరే రూములలో చూడు అలాంటివి చేయకుండా ఇక్కడికి డిఎంఎన్హెచ్ ఆఫీస్ కానీ సివిల్ హాస్పిటల్కి వచ్చినట్టయితే వారికి నెలవారీగా మందులు ఇస్తారు. వారిని కూడా మన కుటుంబ సభ్యులుగానే చూసుకోవాలి. వాళ్ళని వేరే రూములు పెట్టి అలాంటివి ఏం చేయకూడదు. వాళ్ళు ఏ స్టేజ్లో ఉంది ఏందని డాక్టర్ల సూచనల మేరకు వారిని కూడా మంచిగా చూసుకోవాలి. దాదాపు మన రాష్ట్రంలో 1,38,000 కేసులు ప్రతి ఏటా నమోదవుతున్నాయి. ఇప్పుడు ఉన్నవి 1,38,000. రోజు రోజుకింత 44% పోయిన సంవత్సరం ఉండే ఇప్పుడు 41 శాతానికే వచ్చింది. కాబట్టి ఇంకా కూడా ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎంఏ, ఎన్ఎంఏ వర్కర్స్ కానీ, ఇంకా ఇతరులు ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రచారం చేసినట్టయితే దీన్ని నిర్మూలించడం గత ఇంకొక 10 సంవత్సరాల్లో ఎయిడ్స్ రూపుమాపే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటి దాన్ని మీరు జాగ్రత్తగా మెదిలి మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
88వ సంవత్సరంలో డిసెంబర్ 1 నాడు ఎయిడ్స్ డే జరుపుకోవాలని నిర్ణయించినారు. దాని ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా వైద్యాధికారి మేడం రజిత గారు, పిఓ అనిత మేడం గారు, చింతోజి భాస్కర్ గారు, మా DM&HO staff and AIDS staff, ఆశాలందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఫస్ట్ థింగ్ ఏంటంటే హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఎలా వస్తుంది, ఎలా రాదు అనేది మనం హెల్త్ ఎడ్యుకేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది గాలి ద్వారానో నీరు ద్వారానో సోకే వ్యాధి కాదు. కలుషిత రక్తం ద్వారా కానీ, ఒకరి నుంచి ఒకరికి అసంకల్పితంగా ఏదైనా సెక్స్లో పాల్గొన్నా కానీ ఈ వ్యాధి వస్తుంది. కాబట్టి వ్యాధి రావడం ఎలా, రాదు ఎట్లా అనేది వాళ్ళకు తెలియజెప్పినట్టయితే ఎవరి ఆరోగ్యంగా వాళ్ళు బాగుంటారు అనేది ఫస్ట్ థింగ్. ఆశాస్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, ఎవరైనా కానీ మనం హెల్త్ ఎడ్యుకేషన్ చేయాల్సింది ఏంటంటే ఈ వ్యాధి ఎలా వస్తుంది, టీబీ లాగానో గాల్లో ఎయిర్ ద్వారా రాదనేది ఒకటి. రెండోది, ఎవరైనా హెచ్ఐవి బాధితులు ఉన్నట్టయితే వారిని మానసికంగా కానీ ఆరోగ్యంగా కానీ చాలా బాగుంచినట్టయితే వాళ్ళ లైఫ్ టెన్యూర్ పెరుగుతుంది. వాళ్ళ సిఎంఐ ఇమ్యూనిటీ తగ్గకుండా చూసి 100 లోపల వచ్చిన తర్వాతనే మందులు వాడిపిస్తూ వాళ్ళని చాలా ఆరోగ్యవంతంగా ఉంచినట్టయితే, ఇప్పుడు చాలా బాగా మందులు వచ్చినాయి. ఒక్కొక్కరు 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు కూడా వాళ్ళ జీవితాన్ని పెంచే అవకాశం ఉంటుంది. సో వాళ్ళ ఫ్యామిలీ అనేది వీధిన పడకుండా కానీ వాళ్ళ ఫ్యామిలీ అనేది సేఫ్గా ఉంటుంది, సమాజానికి బాధ్యతగా ఉంటుంది కాబట్టి, భారం కాకుండా ఉంటుంది. కాబట్టి బేసిక్ వర్కర్స్ అయిన మనందరం కూడా హెచ్ఐవి ఎయిడ్స్ పైన పబ్లిక్లో అవేర్నెస్ తేవడమే ముఖ్య ఉద్దేశం. దీనికి మందు లేదు. మరి ఇంకొకటి, ఎయిడ్స్ వైరస్ అనేది మనిషిని చంపదు, ఆర్గాన్స్ నాశనం చేసి చంపించే విధంగా క్రియేట్ చేస్తుంది. కానీ డైరెక్ట్గా వైరస్ అనేది ఇమ్యూనిటీని తగ్గించి మనలో వేరే రోగాలను చొప్పించి చంపిస్తుంటుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా రాదని తెలియజెప్పడమే ముఖ్య ఉద్దేశం. ఒక్క మనిషిని కాపాడినా కూడా ఆ కుటుంబాన్ని కాపాడినట్టు అవుతుంది. ఇది ఎక్కువ యువతలనే వస్తుంది కాబట్టి మనందరం కూడా హెల్త్ అవేర్నెస్ తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వరల్డ్ ఎయిడ్స్ డే అనేది ఎందుకు సెలబ్రేట్ చేయబడుతుంది అని అంటే, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, హెచ్ఐవి అండ్ ఎయిడ్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి World Health Organization December 1 every year celebrate చేస్తుంది. 1988 నుంచి స్టార్ట్ చేసింది. ఎందుకంటే 1981లో ఫస్ట్ కేసు సౌత్ ఆఫ్రికాలో రిపోర్ట్ అయింది. సో మన ఇండియా వైజ్ చూస్తే India is the third biggest population with HIV. హెచ్ఐవిలో ఇంత వరల్డ్లో ఇన్ని కంట్రీస్ ఉంటే మన ఇండియా థర్డ్ ప్లేస్లో నిల్చుంది అనమాట. సో మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఇది ఎంతో ఇంపార్టెంట్. సో ఎన్జిఓస్ కానీ, మన ఈ మధ్యలో ఇంటిగ్రేటెడ్ హెల్త్ క్యాంపెయిన్స్ కానీ చాలా రకాలుగా ఈ మధ్యలో టెస్ట్ అనేవి జరపడం ఎక్కువ ఎక్కువ చేసాం లాస్ట్ ఇయర్ నుంచి. లాస్ట్ ఇయర్ మన డిస్ట్రిక్ట్లో 70 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఈ ఇయర్ 28 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. సో ఇది మెయిన్గా మనం ఫోర్ వేస్లో వస్తుంది. ఎట్లా అంటే అన్ప్రొటెక్టెడ్ సెక్స్, అంటే కాండమ్స్ లాంటివి వాడకుండా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ వల్ల, ఇంకా ఇంజెక్టబుల్స్ అంటే ఇన్ఫెక్టెడ్ నీడిల్స్ వల్ల, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వల్ల, ఇంకా డెలివరీ అప్పుడు తల్లి నుంచి బిడ్డకి సంక్రమిస్తుంది. ఫోర్ వేస్ వస్తాయి. మెయిన్గా ఇమ్యూనిటీ అనేది ఎఫెక్ట్ చేస్తుంది. సో మీకు అందరికీ తెలుసు కదా, మనకి టెస్ట్ కానీ ట్రీట్మెంట్ కానీ మన ఏఆర్టీ సెంటర్స్ ఇక్కడ మన రాజన్న సిరిసిల్లలో అయితే డిస్ట్రిక్ట్ హాస్పిటల్, ఐసిటిసి సెంటర్స్లో ఫ్రీగా ఇస్తున్నారు. సో మనము టెస్ట్ చేయించుకోవడం, వాళ్ళు సొంతగా వచ్చి టెస్ట్ కూడా చేయించుకోవచ్చు డౌట్ ఉన్న వాళ్ళు. అలా అయినా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఎందుకంటే స్టిగ్మా అనేది ఉంది కాబట్టి. సో ఎవరికైనా తెలిస్తే ఇబ్బంది అవుతుంది, నన్ను దూరం పెడతారు అనే స్టిగ్మా ఉంది కాబట్టి అది టెస్ట్ వాళ్ళే సొంతగా వచ్చి చేపించుకోవాలి. ఇంకా ట్రీట్మెంట్ కూడా కంటిన్యూ చేయాలి. కొందరు ట్రీట్మెంట్ అనేది వదిలేస్తున్నారు, అందరికీ తెలుస్తుంది అనేసి. దానివల్ల CD4 count అనేది, అంటే మెయిన్గా ఇమ్యూనిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి అది మెయిన్ హెచ్ఐవి వైరస్ అనేది ఎఫెక్ట్ చేసేది CD4 సెల్స్ని, ఇమ్యూనిటీ సెల్స్ని అనమాట. సో ఇమ్యూనిటీ తగ్గిపోతే వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది. ఏఆర్టీ ట్రీట్మెంట్ అనేది అంటే 3 డ్రగ్స్ వలన అది ఏఆర్టీ ట్రీట్మెంట్ అనేది, యాంటీ రిట్రోవైరల్ థెరపీ అనేది లైఫ్ లాంగ్ వాడాల్సిందే. ఒకసారి హెచ్ఐవి వస్తే అది వాళ్ళు లైఫ్ లాంగ్ వాడాల్సిందే. కానీ హెచ్ఐవిని మనము ప్రివెంట్ చేయలేం, కానీ ఎయిడ్స్ని ప్రివెంట్ చేయగలము. మందులు వాడకపోతే హెచ్ఐవి అనేది ఎయిడ్స్గా మారుతుంది. అంటే అన్ని డిసీజెస్, అదర్ టీబీ కానీ నిమోనియా కానీ అలాంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ వచ్చేసి తొందరగా చనిపోతారు. ట్రీట్మెంట్ వాడితే వాళ్ళ లైఫ్లో వాళ్ళు లైఫ్ స్పాన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే అబౌట్ 5 to 10 years అనేది ఎక్కువ ఉండగలుగుతారు. సో అది మనము కలిసి షేక్ హ్యాండ్స్ ఇవ్వడం వల్ల కానీ, లేకపోతే కలిసి మాట్లాడటం వల్ల కానీ, షేరింగ్ ఏమైనా ప్లేట్స్ లాంటివి వస్తువులు షేర్ చేయడం వల్ల కానీ అది రాదు. కాబట్టి మనము అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది మెయిన్గా ఈ సెక్షువల్లీ యాక్టివ్ ఏజ్ అంటే 15 to 49 years వరకు మనము ఈ ఎక్కువ కౌన్సిలింగ్ ఇవ్వాలన్నమాట, ఎక్కువ అవేర్నెస్ ఇవ్వాలి. సో ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా అవుతుంది. సో మనము మెయిన్ అంటే నాకో అని నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ అనేది ఒక ఆర్గనైజేషన్. మెయిన్ గోల్స్ ఏం పెట్టుకున్నాయని అంటే కొత్త ఇన్ఫెక్షన్స్ అనేవి 80% తగ్గించేయాలి. ఇంకా ఎయిడ్స్ అంటే హెచ్ఐవి ఎయిడ్స్గా మారకముందే వాళ్ళందరూ ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేయాలి. ఇంకా క్వాలిటీ సర్వీసెస్, మంచి క్వాలిటీ డ్రగ్స్ ఉన్నాయి. సో అవి కంటిన్యూ చేయాలి. వాళ్ళ లైఫ్ మామూలుగా అందరూ ఎలా జీవిస్తున్నారో అలా జీవించవచ్చు. ఇంకా స్టిగ్మా అనేది దూరం చేయాలి. సో ఇట్లాంటి మెయిన్గా కౌన్సిలింగ్ అండ్ అవేర్నెస్ ఇంపార్టెంట్ కాబట్టి ది 2025 యొక్క థీమ్ ఏంటంటే ఓవర్కమింగ్ డిస్రప్షన్ అని అంటే కొత్త కేసెస్ రాకుండా అరికట్టడానికి, ఇంకా ట్రాన్స్ఫార్మింగ్ ఎయిడ్స్ రెస్పాన్స్ అంటే క్వాలిటీ ట్రీట్మెంట్, ఇంకా ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం వల్ల వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది కాబట్టి ఇట్లాంటి అవేర్నెస్ క్రియేట్ చేయాలని. Thank you.
స్వీకరించాల్సిందిగా వస్తున్నా. టిఐఎన్జిఓ. చాలా సేవలను అందిస్తున్నారు మనకు. V Mounika BiPC second prize, V Narasimha BiPC second prize, G Pallavi first prize.
ఇట్రా, వెనకకు రా నువ్వు.
ఎక్కడ ఏ పిహెచ్సికి వెళ్ళినా దీన్ని వెంట పెట్టుకొని పోయి అరుగునవాడి చేసి రిపోర్ట్ అందజేస్తున్నారు వీరు. వీరి కృషికి ధన్యవాదాలు. Again and again. వీరు ఇంకా ఓపికతోటి చేయాల్సింది చేస్తారు. ఆయన పోయి ఆర్గనైజ్ చేస్తారు.